నెత్తళ్ళ ఇగురండి. కావలసిన పదార్థాలు: టమాటా, ముందుగా ఉల్లిపాయల్లోని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ముందుగా కడాయిలోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని కొద్దిగా కాగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. చిటపట్లాడుతూ వేసుకోవాలండి. కరివేపాకు ఇలా వేగాక ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్ వేగుతున్నప్పుడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఇలా వేగుతున్న తర్వాత అందులో టమాటాలు వేసుకోవాలి. ఒక 3 టమాటాలు వేసుకోవాలండి, మీడియం సైజ్. టమాటాలు వేసి టమాటాలు బాగా మెత్తగా మగ్గనివ్వాలండి. ఇలా టమాటా మెత్తగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసుకోవాలండి గ్లాసులో.
ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పచ్చి నెత్తళ్ళు వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న పచ్చి నెత్తళ్ళు ఇందులో వేసుకోవాలి. గరిటె తీసేసి కలుపుకోవాలండి. ఇలా పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. 4 పచ్చిమిరపకాయలు, కొద్ది కొత్తిమీర. ఇలా కలపకూడదండి, మెత్తలు ఇరిగిపోయి ఛాన్స్ ఉంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడికించుకోవాలండి కూర. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికి కూర రెడీ అయిపోయిందండి. మెత్తల కూర. స్టవ్ ఆపేసుకోవాలి.